ఎన్నికలు సమీపిస్తూ ఉన్న నేపథ్యంలో బీజేపీతో కూడా పోరాటానికి జగన్మోహన్ రెడ్డి దాదాపు సిద్ధమయ్యారు. బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా నెల్లూరు బహిరంగ సభలో కీలకమైన వ్యాఖ్యలు చేశారు జగన్మోహన్ రెడ్డి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు బీజేపీ నుంచి కౌంటర్ వచ్చినా, దాడి మొదలైనా దాన్ని కూడా తట్టుకొని నిలబడాలి. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో మైనార్టీలను తన వైపు, మైనార్టీలకు చాలా అంశాల్లో క్లారిటీ ఇవ్వాలన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు చేసినట్టుగా ఉన్నారు. కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు నాయుడికి సవాల్ కూడా చేశారు. నాలుగు శాతం రిజర్వేషన్లు రద్దు చేస్తామని శపథం చేస్తున్న బీజేపీతో చంద్రబాబు నాయుడు ఎలా జతకట్టారని కూడా ఆయన ప్రశ్నించారు. ఒకవైపు మైనార్టీల ఓట్ల కోసం దొంగ ప్రేమను చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడు, ఇంతకు మించిన ఊసరవెల్లితనం ఉంటుందా అని కూడా ప్రశ్నించారు. ధైర్యంగా నేను ఈ రోజు చెబుతున్నా, ఆరు నూరైనా నూరు ఆరైనా సరే ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్లు ఉండాల్సిందే అని కూడా జగన్మోహన్ రెడ్డి స్పష్టంగా చెప్పారు. ఇది జగన్ మాట, వైఎస్ఆర్ బిడ్డ మాట. దీనికోసం ఎంతవరకైనా పోరాటం చేస్తానని కూడా జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. మరి చంద్రబాబు నాయుడు ఇదే తరహాలో నరేంద్ర modi బహిరంగ సభలో ముస్లిం రిజర్వేషన్లకు వ్యతిరే అనుకూలంగా మాట్లాడగలరా అని జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడుకి సవాల్ చేశారు. ఎన్డీఏ నుంచి మైనార్టీల కోసం బయటకు రాగలరా చంద్రబాబు నాయుడు అని కూడా ప్రశ్నించారు. అలాంటప్పుడు, అలా రాలేనప్పుడు ఇక దొంగ ప్రేమ ఎందుకు ముస్లిమ్స్ మీద అని కూడా నిలదీశారు. నాలుగు శాతం రిజర్వేషన్లు అన్నది మత ప్రాతిపదికన ఇచ్చిన రిజర్వేషన్లు కానే కాదని కూడా జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. ముస్లింలోని ఉన్నత వర్గాలకి ఈ రిజర్వేషన్లు వర్తించవు, ముస్లిమ్స్లో వెనుకబడిన వర్గాలకే ఈ రిజర్వేషన్లు వర్తిస్తాయి. ఏ మతంలోనైనా కూడా వెనుకబడిన వారు ఉంటారు, ఉన్నత వర్గాల వారు ఉంటారు. ముస్లిమ్స్లో వెనుకబడిన వర్గాలకే ఈ రిజర్వేషన్లు వర్తిస్తున్నాయి కాబట్టి ఇవి మత ప్రాతిపదికన ఇచ్చినవి కానే కాదు, రాజ్యాంగబద్ధంగా వెనుకబాటుతనం ఆధారంగా ఇచ్చిన రిజర్వేషన్లే అని కూడా జగన్మోహన్ రెడ్డి సమర్థించారు. ఇలాంటి వాటిపై రాజకీయం చేయడం ఎంతవరకు ధర్మమని ఆయన నిలదీశారు. బీజేపీని అడుగుతున్నా, బీజేపీని బీజేపీ విధానాలకు అనుకూలంగా ఉన్న వారిని కూడా అడుగుతున్నాను. అన్ని మతాల్లో కూడా బీసీలు ఉంటారు, ఓసీలు ఉంటారు, ఉన్నత వర్గాలు ఉంటారు, వెనుకబడిన వర్గాలు కూడా ఉంటారు అని జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించారు. నరేంద్ర modi, అమిత్ షా ఎక్కువగా ఇష్టపడుతున్న ఎన్ఆర్సీ, సిఏఏ పైన కూడా జగన్మోహన్ రెడ్డి స్పష్టత ఇచ్చారు. ఎన్ఆర్సీ కావచ్చు, సిఏఏ కావచ్చు, మైనార్టీలకు సంబంధించిన ఏ అంశంలోనైనా సరే మైనార్టీలకు మద్దతుగా తాము నిలబడతాం, అండగా ఉంటామని కూడా జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారు. ఇది ఎప్పటికీ జరుగుతుందని కూడా చెప్పారు. తాము మైనార్టీ రిజర్వేషన్లే కాదు, మైనార్టీలకు రాజకీయ రిజర్వేషన్లు ఇచ్చిన తొలి రాజకీయ పార్టీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే అని జగన్మోహన్ రెడ్డి ప్రకటించుకున్నారు. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఉండగా అందులో ఏడు స్థానాలు ముస్లింలకు కేటాయించిన అంశాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి ప్రస్తావించారు. ఇప్పటికే నలుగురు ఎమ్మెల్సీలుగా చేశాం ముస్లిం మైనార్టీల్ని, ఒక డిప్యూటీ సీఎం పదవి ఇచ్చాం, మండలి డిప్యూటీ చైర్పర్సన్గా కూడా ఒకరికి మైనార్టీలకు అవకాశం ఇచ్చామని, ఇదంతా ముస్లిం రిజర్వేషన్లకు కాకుండా ముస్లింలకు రాజకీయ రిజర్వేషన్లు కూడా ఇవ్వడంలో భాగమే, అలా చేసింది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేనే జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. సో ఎన్నికలైతే మరీ సమీపించేశాయి. ఇక ఈ సమయంలో కొన్ని అంశాలపై క్లారిటీ ఇవ్వాలి. ఇప్పుడు బీజేపీ నుంచి తీవ్ర స్థాయిలో ప్రతిఘటన వచ్చినా సరే దాన్ని ఎదుర్కొనైనా సరే మైనార్టీలకు తమ అభిప్రాయం, తమ పార్టీ లైన్ స్పష్టంగా చెప్పాలని జగన్ భావించారో ఏమో కానీ ఎన్ఆర్సీ కావచ్చు, సిఏఏ కావచ్చు, ముస్లింలకు రిజర్వేషన్లు కావచ్చు, ఈ అంశాలపైన ysr congress party పూర్తిగా మైనార్టీలకు మద్దతుగానే ఉంటుందని జగన్మోహన్ రెడ్డి అయితే స్పష్టంగా తేల్చి చెప్పారు.